హలో అండి, ఇంతకుముందు నా ఛానల్లో హెయిర్ కట్ వీడియో బాగా వైరల్ అయింది. Thank you for your support. అయితే హెయిర్ కట్ చేసి 6 మంత్స్ పైన అయింది. ఈసారి ఒక ట్రిప్ కూడా ఉందన్నమాట. ఈసారి ఇంట్లో నాకు నేనుగా వీ షేప్ ప్లస్ చిన్న లేయర్ కట్ చేసుకుందామని ట్రై చేస్తున్నా. దీనికోసం హెయిర్ని చిక్కులు లేకుండా కూమ్ చేసుకొని, పాపిడి తీసి హెయిర్ని చెవులు వెనకాల సెట్ చేసుకొని, చిన్ కిందకి ఇలా టైట్గా రబ్బర్ బ్యాండ్ పెట్టుకోవాలి. మీ హెయిర్ లెంత్ని బట్టి కొంచెం కొంచెం గ్యాప్లో ఇలా హెయిర్ బ్యాండ్స్ పెట్టుకొని ఎంత లెంత్ వరకు కట్ చేయాలి అనుకుంటున్నారో చూసుకొని కింద హెయిర్ బ్యాండ్ దగ్గర టైట్గా పట్టుకొని కట్ చేసుకోవాలి. ఆ తర్వాత హెయిర్ మొత్తం మళ్ళీ వెనక్కి తీసుకొని నీట్గా కూమ్ చేసుకొని, పైన హెయిర్ మొత్తం ఇలా ముందుకు తీసుకొని రబ్బర్ బ్యాండ్స్ పెట్టుకొని ఇక్కడ కూడా లెంత్ చూసుకొని టైట్గా పట్టుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వలన మనకి హెయిర్ లీవ్ చేసినా లేదా జడ వేసుకున్నా ఎలా ఉన్నా కూడా హెయిర్ నీట్గా ఉంటుంది, ఒత్తుగా కనిపిస్తుంది. నాకైతే నా హెయిర్ కట్ బాగా నచ్చింది. అయినా కనీసం 6 మంత్స్కి ఒకసారి అయినా కూడా హెయిర్ కట్ చేసుకుంటేనే హెయిర్ కూడా పెరుగుతూ ఉంటుంది. షార్ట్ హెయిర్ అయినా కూడా ఇలా నీట్గా కట్ చేసుకొని షేప్ మంచిగా ఉంటే మనకు కూడా మంచిగా అనిపిస్తుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, అవసరమైన వాళ్ళకైతే షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Bye bye.